వికారాబాద్ జిల్లా బషీరాబాద్ మండలం కొరువిచేడు గ్రామంలో నెలల తరబడి చెత్తను తొలగించకపోవడంతో దుర్వాసన వెదజల్లి కంపు కొడుతుండడంతో ప్రజలు రోగాల బారిన పడుతున్నారు. ఇక త్రాగునీరు సైతం అరకొర అందుతుండడంతో ప్రజలకు నీటి కష్టాలు తప్పడం లేదు. తాగునీటి సమస్య తీవ్రంగా ఉందని అధికారులకు, పాలకులకు ఎన్నిసార్లు చెప్పినా ఎవరూ పట్టించుకోవడం లేదని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నీళ్ల సమస్య గురించి చెత్త తొలగింపు విషయమై పంచాయతీ కార్యదర్శికి ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా నెలల తరబడి కుంటి సాకులు చెప్తున్నారు తప్ప సమస్యను పరిష్కరించడం లేదని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. గ్రామ సమస్యలపై గ్రామ కార్యదర్శిని ప్రశ్నిస్తే ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి అంటూ నిర్లక్ష్యంగా సమాధానం ఇస్తున్నారని గ్రామస్తులు అంటున్నారు. వేసవి కాలంలో తాగునీటి సమస్య తలెత్తకుండా చూడాలని జిల్లా కలెక్టర్ అధికారులను ఆదేశించినా కూడా కొందరు అధికారులు పట్టించుకోకుండా ప్రజలను ఇబ్బందికి గురి చేస్తున్నారు. గ్రామ పంచాయతీ కార్యదర్శి జిల్లా కలెక్టర్ చెప్పిన మాటలను కూడా పట్టించుకోవడం లేదని కొరువిచేడు గ్రామ ప్రజలు వాపోతున్నారు. గ్రామంలో ఉన్న సమస్యలను పట్టించుకొని గ్రామ కార్యదర్శిపై తగు చర్యలు తీసుకోవాలని ఇప్పటికైనా సంబంధిత ఉన్నతాధికారులు, పాలకులు పట్టించుకొని తమ సమస్యను పరిష్కరించాలని గ్రామస్తులు కోరుతున్నారు.
నా పేరు వెంకటప్ప, కురుచేడు గ్రామం, బషీరాబాద్ మండలము, వికారాబాద్ డిస్టిక్. మా ఊర్లో నీళ్ళది చాలా ప్రాబ్లం ఉన్నది. ఈ చెత్తది ప్రాబ్లం ఉన్నది, చెత్త ప్రాబ్లం ఉన్నది. సెక్రటరీకి రెండు మూడు సార్లు చెప్పినా కూడా ఆయన పట్టించుకుంటలేడు, స్పందిస్తలేడు. అసలు ఎక్కడ ఉంటే కూడా ఫోన్ కూడా లేపుతలేడు. ఇప్పటికైనా కొంచెం ఎండిఓ గారు, జిల్లా కలెక్టర్ గారు మీరు స్పందించి మా సమస్య పరిష్కారం చేయగలరని దయచేసి కోరుతున్నాం సార్. మీకు నీళ్ళ ప్రాబ్లం అయితే చాలా ఉంది. అమాస కానీ పున్నం కానీ మంచి పండుగలు వచ్చినప్పుడు మాత్రమే బంద్ అవుతున్నాయి అవి. అసలు పట్టించుకుంటలేరు. అసలు నీళ్ళ గురించి ఎవరు పట్టించుకుంటలేరు. ఇప్పుడు నీళ్ళు మొత్తం అందరు ఇన్నే వచ్చి ఉంటారు. అందు గురించి దయచేసి ఎండిఓ గారు స్పందించగలరని సెక్రటరీ గారికి చెప్తారా, లేకుంటే పై అధికారులకు పోతారా? కానీ మాకైతే పరిష్కారం కావాలి ఇప్పుడు.
నా పేరు పూజారి గంగప్ప, గ్రామం కొరువిచేడు, మండల్ బషీరాబాద్, వికారాబాద్ జిల్లా. మా ఊళ్ళో చాలా నీటి సమస్య ఉంది, చెత్త సమస్య ఉంది, ఎవరు పట్టించుకుంటలేరు. ఇక్కడ మల్లన్న టెంపుల్ అని ఉంది, ఆదివారం ఆదివారం పబ్లిక్ వస్తారు. అడగున్న నీళ్ళు బోర్ ఖరాబ్ అయింది. సెక్రటరీకి చెప్తే నాకేం తెలియదు అనమాట అంటున్నాడు. ఇక గవర్నమెంట్లో పైసలు లేవు ఏదేదో అంటున్నాడు ఆయన, ఆయన పట్టించుకుంటలేడు. దయచేసి ఎండిఓ గారికి నమస్కారం చేసి చెప్తున్నా, ఆ గుడి కాడ మల్లన్న టెంపుల్ కాడ బోర్ వేయాలని కోరుతున్నాను. అంటే కొరిచేడు గ్రామంలో నీళ్ళ సమస్య తీర్చాలి, మరి చెత్తగున తీయాలని కలెక్టర్ గారికి కోరుతున్నాను.
నా పేరు మాల చిన్న తుల్యప్ప, కొరివిచేడు గ్రామం, బషీరాబాద్ మండలం మరియు వికారాబాద్ జిల్లా. కొరివిచేడు గ్రామంలో నీళ్ళు రావట్లేదు. ట్యాంకర్లో ఉన్నాయా లేదా మాకు తెలియదు. పంచాయత్ సెక్రటరీ రావట్లేదు. మాకేం ఇబ్బందులు చాలా ఉన్నాయి. ఒక రోజు రెండు రోజులు రాకుండా నీళ్ళు అసలు ఊళ్ళో నీళ్ళు లేవు. ట్యాంకర్తో పెట్టమనగా ఆయన బషీరాబాద్లో ఉంటాడు, జల్దీ రాడు ఊళ్ళోకు. ట్యాంకర్ నీళ్ళు అందట్లేదు. మా ఎస్సీ గల్లీకి అసలే అందట్లేదు. మా ఊరికి, మా గల్లీకి, మేము ఉన్న గల్లీకి అయితే ఒక్క రోజు ఇంతవరకు ట్యాంకర్ వచ్చినప్పటి నుంచి ఒక్కరోజు కూడా మా దగ్గరికి రాలేదు. ఇప్పుడే కాదు, సంవత్సరాల నుంచి కూడా రాలేదు. అందుకని దీని ఏమున్నదనగా పెద్దలు అందరూ మీరు చూసి, <clears throat> media సెక్రటరీలు వచ్చి చూసి మాకు నీళ్లు వచ్చే విధంగా ప్రయత్నించాలని మా యొక్క మనవి. సిడిఓ గారు, మా వికారాబాద్ జిల్లా కలెక్టర్ గారు, సార్ వాళ్ళు పెద్ద అధికారులు వచ్చి దీన్ని పరిష్కరించి మాకు మంచి చేయగలరని మా యొక్క మనవి.
నా పేరు రేగొండ శ్రీనివాస్, మాది ఊరు కొరివిచేడు, మండల్ బషీరాబాద్, వికారాబాద్ డిస్టిక్. ఇక్కడ చూస్తే కొరివిచేడు ఇల్లు ఇల్లు మొత్తం చెత్త పేరుకపోయింది ఎక్కడిదక్కడ. ఇంచుమించు ఒక నెల నెల పదిహేను రోజులు అవుతుంది, ఏం పట్టించుకుంటలేరు. చెత్త ట్రాక్టర్ ఇట్లా తిరుగుతలేదు. అది ఏదో ఖరాబ్ అయిందని ఏదో సాకుతో వాటిని పట్టించుకుంటలేరు. సెక్రటరీ చెప్తే ఇట్లా పట్టించుకుంటలేడు. దాన్ని ఏదన్నా చూసి ఎంపీడీఓ సార్ కానీ సెక్రటరీ పై అధికారులకు ఏదో చెప్పి మీరు క్లియర్ చేయగలరని మా యొక్క మనవి. అదే నీటి ప్రాబ్లం వల్ల ఒకటి ఉంది. ఒక సంవత్సరం పాటు పండుగల పూట కానీ ఇతర ఇతర సమస్యల వల్ల ఏదో ఒకటి కారణంగా వాటర్ గిట్ట సరిగా సప్లై రావడం లేదు. దాన్ని గిట్ట దయచేసి చూడాలని కోరుతున్నాను.
ఎంపీడీఓ ఎంపీడీఓ.
ఎంపీడీఓ సార్ గిట్ట కోరుతున్నాను. జిల్లా కలెక్టర్ స్పందించాలని.